మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman TV. నేను కిరణ్. ప్రస్తుతం మనం నేషనల్ హైవే కాశీ టు కన్యాకుమారి అతిపెద్ద నేషనల్ హైవే వద్ద ఉన్నాం. అయితే ఇప్పుడు ప్రజెంట్ ఈ నేషనల్ హైవే అంటే కర్నూలు పరిసర ప్రాంతాల్లోని కర్నూలు ఔటర్ రింగ్ రోడ్ వద్ద అయితే ఉన్నాం. ఇప్పుడు మనం చూస్తున్నాం ఇదే నేషనల్ హైవేలో, అంటే ఇది రహదారి, అంటే ఇది బెంగళూరు పోయే రూటు, కర్నూలు నుండి ఔటర్ రింగ్ రోడ్ పోయే రూటు. ఇక్కడ ఏదైతే ఈ హైవేలో దాదాపు నెల రోజుల కిందట ఒక రోడ్డు మొత్తం కింద చాలా పెద్ద గొయ్యి పడింది. ఇప్పుడు మనం చూస్తున్నాం ఇదే ప్రాంతంలోనే, ఇప్పుడు ఈ లెఫ్ట్ సైడ్ చూస్తున్నాము. ఇక్కడ ఇదే నేషనల్ హైవేలో పెద్ద గొయ్యి, అంటే చాలా కిందికి మొత్తం 80 అడుగుల లోపలికి కిందికి గొయ్యి పడింది. చాలా పెద్దగా గొయ్యి పడడం జరిగింది. ఈ గొయ్యికి గల కారణం ఏదంటే ఇదే నేషనల్ హైవే కింద నుండి ఏదైతే ఉంది, నేషనల్ హైవే కింద టన్నల్, అంటే కింద టన్నల్ వర్క్ జరుగుతుంది. ఈ కిందనే ఇదే నేషనల్ హైవే కిందనే సూరత్, అంటే సూరత్ రోడ్డు మార్గం అయితే వెళ్తుంది దీని కిందనే. అంటే ఎవరైతే ఇంజనీర్లు ఉన్నారో ఇక్కడ నేషనల్ హైవే పనులు కింద టన్నల్ వర్క్ జరుగుతున్నారో ఈ దీని కింద కాంక్రీట్ ఏదైతే టన్నల్ వర్క్ జరుగుతుండగా సమయంలోనే ఈ పైన రోడ్డు మొత్తం కుంగిపోయింది. అప్పుడు ఎలాంటి ప్రమాదం కూడా జరగలేదు. హుటాహుటినే నెల రోజుల కిందటనే వెంటనే ఒకే రోజులోనే మొత్తం ఇది బూడ్చడం జరిగింది. అయితే నెల రోజుల నుండి ఇంకా పనులు కొనసాగుతూనే ఉన్న వరకు ఈ రోడ్డు అయితే ఇంకా ఓపెన్ చేయలేదు. ఇప్పుడు కూడా ఆ టన్నల్ కింద వర్క్ జరుగుతుంది. ఇంకా ప్రమాదవశాత్తు ముందు ముందు మళ్ళీ జరగకుండా వాళ్ళు ముందు జాగ్రత్తలు ఇంకా తీసుకుంటున్నారు. అయితే నెల రోజులు అయినప్పటికీ కూడా ఈ మార్గం అయితే ఓపెన్ చేయలేదు. చూస్తున్నారు, ఇది మొత్తం ఈ రైట్ సైడ్ చూస్తున్నారు కదా, ఇప్పుడు అది మొత్తం ఫ్లైఓవర్ అట పైన, అది రింగ్ రోడ్ ఫ్లైఓవర్. తర్వాత ఈ మార్గం లేకుండా ఇక్కడ మనం చూస్తున్న రెండు ఒకటే రోడ్లోనే రెండు వన్ సైడ్ టూ సైడ్ వాహనాలు అయితే వస్తున్నాయి. ఇది చాలా రద్దీ ఏరియా, అంటే ఈ రోడ్డు మార్గం చాలా రద్దీ ఉంటుంది, హెవీ ట్రాఫిక్ కూడా ఉంటుంది. అంటే దీంట్లో సింగిల్ రోడ్ మార్గంలో చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు వాహనదారులు. అయితే చాలా ట్రాఫిక్ సమస్య అయితే గంటల తరబడి కూడా ఇక్కడ ట్రాఫిక్ జామ్ అయితే అవడం జరుగుతుంది. అయితే ఈ పనులు ఏదైతే ఉన్నాయో అండర్ టన్నల్ వర్క్ త్వరితగతిన పూర్తి చేసి ఈ రోడ్డు మార్గాన్ని రెండు వైపులా వాహనాలు పోయేటట్టు చూడాలని చెప్పేసి ఇక్కడ కోరుకుంటున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరా పర్సన్ నాగబాబుతో కిరణ్, సుమన్ టీవీ, కర్నూలు.